హాయ్ అండి, ఈరోజు నేను idly చేయబోతున్నాను. దానికోసం రెండు గ్లాసులు idly రవ్వ, ఒక గ్లాసు మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు నేను ఒక నాలుగు గంటల ముందే నానబెట్టి ఉంచాను పక్కన. ఇది idly రవ్వ అయితే నేను ముందు ఒక అరగంట ముందే నానబెడతాను. అది ఎక్కువసేపు అయితే మనం నానబెట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఈ నానబెట్టిన గుళ్ళును కడిగేసి పక్కన పెట్టానండి. అలాగే idly రవ్వలో కూడా వాటర్ పోసి పక్కన పెట్టాను. ఇప్పుడు గుళ్ళలో ఉన్న వాటర్ అంతా వంపేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను మినపగుళ్ళుని. మీ ఇష్టం అండి, మినపగుళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే పొట్టుపప్పు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. తీసుకుని వాటర్ పోసి మిక్సీ చేసేసాను. నేను మేము తక్కువ మందే కాబట్టి నేను మిక్సీలోనే చేసుకుంటానండి. మీకు గ్రైండర్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు గ్రైండర్లో చేసుకోవచ్చు. కాకపోతే మనం మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టు చాలా మెత్తగా బాగుంటాయండి ఇడ్లీలు. పిండి అయితే గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూసారా, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలు అయితే. ఇప్పుడు అలాగే కడిగి పెట్టుకున్న రవ్వను కూడా పిండిలో వేసేస్తాను. ఇది బాగా పిండేసుకుని పిండిలో వేసి మనం పిండి అనేది బాగా గట్టిగా కలుపుకోకూడదు, చక్కగా జారుగా కలుపుకుంటేనండి idly చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసి నేనైతే జారుగా కలుపుతాను, మరీ గట్టిగా అనేది కలపకూడదు పిండిని. మిక్సీలో వేసాం కదండి, అందుకని చెప్పి. ఇప్పుడు ఒక డైరెక్షన్లో బాగా తిప్పి తిప్పి దాన్ని మనం పిండిని పెట్టుకోవాలి. చూసారా, ఆ జారుగా రుబ్బుకుంటే బాగుంటుంది పిండి అనేది. మనం కలుపుకోవాలి అలాగా రవ్వ రవ్వ వేసిన తర్వాత కూడా. ఇప్పుడు రవ్వ కలిపేసిన పిండిని నేను బాక్స్లో కొంచెం తీసేసుకున్నానండి. మిగిలిన దాంట్లో మరలా బాగా కలిపి ఇంకా కొంచెం వాటర్ పోసాను. ఈ జారుగా కలుపుకోవటం వల్ల మనకి పిండి అనేది బాగా పులిసి బాగుంటుంది అన్నమాట. మనం మార్నింగ్ ఇడ్లీలు వేసుకున్నప్పుడు అలా జారుగా ఉండదు. వాళ్ళు మిగిలిన పిండిని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మొత్తం అయితే నేను నైట్ అంతా బయట ఉంచనండి. ఇప్పుడు ఇది మార్నింగ్ నేను ఇడ్లీలు వేస్తున్నాను. తీసాను పిండి. చూడండి, జారుగా ఏమి ఉండదు. రాత్రి మేము నైట్ కలిపినప్పుడు జారుగా ఉంది కదా బాగా. ఇప్పుడు మరలా నేను కొంచెం వాటర్ పోసాను. అందులో వాటర్ పోసి సాల్ట్ కలుపుకుంటున్నాను సరిపడినంత.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం idly ప్లేట్లలో ఇడ్లీలు వేసేసుకోవటమే. idly ప్లేట్లకి నూనె అది ఏం రాయనవసరం లేదండి. నీళ్ళతో కడిగేసి, ఆ కడిగిన తర్వాత మనం తడిగా ఉన్నప్పుడు ఇడ్లీలు వేసామనుకోండి, పిండి ప్లేట్కి అంటకుండా వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీలు. ఇలా మొత్తం ప్లేట్లలోకి పిండి వేసుకున్న తర్వాత కుక్కర్లో వాటర్ పోసి పొయ్యి మీద పెట్టానండి. మొత్తం నాలుగు ప్లేట్లు idly వేసి idly కుక్కర్లో పెట్టేశాను. idly కుక్కర్లో పెట్టిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతాయి ఇడ్లీలు. చాలా స్మూత్గా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు అయితే. మనం ఎప్పుడైనా మిక్సీలో రుబ్బేటప్పుడు idly పిండికి ఒకటికి రెండే వేసుకోవాలి, ఒకటిన్నర అయినా వేసుకోవచ్చు. అలా వేసుకున్నప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. కలపటం కూడా మనం పలచగా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు idly చట్నీ చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చిలో తడి ఉంటుందని ముందు నేను ఒట్టిగా కొంచెం ఆ తడిపోయే వరకు ఫ్రై చేసి పల్లీలు వేసి ఈ రెండు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు వేయించిన శనగపప్పు వేస్తానండి. మనం పల్లీలు ఎంత తీసుకున్నామో వేయించిన శనగపప్పు కూడా అంతే తీసుకోవాలి. అందులో మొత్తం జార్లోకి తీసుకున్న తర్వాత చింతపండు, జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవటమే. మిక్సీ చేసేసి తీసి ఒక గిన్నెలో బాక్స్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత తాలింపు వేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారుగా మా idly అలాగే చట్నీ అండి. ఇది మనం దోశకైనా సరే దేనికైనా చట్నీ ఎలా చేసుకుంటే బాగుంటుంది. అలాగే కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. నాకు ఈరోజు కొబ్బరి లేదని చెప్పి నేను ఈ రెండే చేశానండి. తాలింపు వేసుకుని తాలింపు అందులో పోసేసాను. చూసారుగా మా idly నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. చూసారా idly అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇడ్లీలు అనేది ఇలా పలచగానే వేసుకుంటానండి, మరి మందంగా వేయను. పలచగా వేసుకుంటే idly అనేది భలే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు లావు లావుగా వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇడ్లీలు. బాయ్ అండి.